ఇప్పుడు టైం వచ్చేసరికి అయితేనేమో ఐదు అయింది అనమాట. ఏంది ఐదింటికి లేసారు అనుకుంటున్నారా? మా చిట్టుకోళ్ళు ఉంది కదండి, మా చిట్టుకోళ్ళకి ఆరు యాభైకి స్కూల్ బస్సు వచ్చింది అనమాట. పత్తిపాడులో ఇంకా ఈ అమ్మాయిని బస్సు బడికి చేయించారు. దాని పేరు చెప్పమంటే అసలు చెప్పట్లేదు, మనం కూడా ఎవరిని అడగలేదు కదా. మా కోళ్ళు అయితే లేచి జాన్ లేసి టైం ఇప్పుడు వచ్చేసి ఐదున్నర అయింది. మా వదిన అయితే కోళ్ళు అయితే మొహం కడుగుతూ ఉందండి. ఇంకా చూపిస్తాను. మా వదిన అయితే ఈ అమ్మాయి కోసం లేసి ముందు అన్నం కూర ప్రిపేర్ చేయాలన్నమాట. ఇలా ఫ్రై అయితే అన్నం వండుతూ ఉంది. ఏమేం చేస్తుంది అనేది మీకు అయితే చూపిస్తాను, చూసేయండి. పోతున్నా అసలు చెప్పవా? మా కోళ్ళకి అదిగో బొమ్మలు పిచ్చి. అశ్రీ అండి, మా కోళ్ళ కోసం అయితే ముందు రైస్ పెట్టాం కుక్కర్లో. అదిగోండి రైస్ అంటున్నా, బియ్యం వేసాము, ఇంకా అది రైస్ అవ్వాలి. ఇంకా ఒక ఎంతసేపు ఉంది వదిన? గంట ఉంది, ఇంకా గంట ఉంది. మా వదిన క్యారెట్ ఫ్రై కానీ తురుము పడతా ఉంది. అదిగో పెద్దదైతే తొందరగా అయిపోద్ది అని చెప్పేసి అయితే తురుము పడుతుంది. మా కోళ్ళు అయితే వెళ్ళేటప్పుడు చూపిస్తాను చూడండి, ఎంత సంతోషంగా వెళ్ళిద్దో.
Ngawasa.
సంతోషం వచ్చిద్దో తెలీదు, దుఃఖం వచ్చిద్దో తెలీదా. సరే, నిన్న బక్రీద్ అని చెప్పి మండే సెలవు ఇచ్చారు. ఇలా మంగళవారం ఏ పండగ లేదు, పోవాలి. డైలీ పోతా ఉంటే బాబుద్ది అయిద్ది, ఒకరోజు అయితే ఏం బాబుద్ది అయితే. ఏడ పంపిస్తారా అని చెప్పి అది అటు టీవీ చూస్తుంది. ఏడ బడి పోతుంది అని చెప్పి బ్రష్ నోట్లో పెట్టి టీవీ చూస్తా ఉందండి. బొమ్మలు అదిగో ఆ కోళ్ళు. ఏం పని అన్నా?
ఉందే పైన ఉంది.
మందులేయటమా? మా అన్నయ్య కూడా బ్రష్ చేస్తున్నాడు. శ్రీ ఓ ఇటు బడికి బట్లా పోతున్నావా? మరి లేచి మొహం కడుగు తొందరగా, టీవీ చూస్తున్నావుగా. ఏం దబ్బర మొహం దాన పలకు దబ్బరకాయ బొమ్మలు పెడతా షోకే సెల్లు. సరేనండి, ఇంక లేట్ అవుతుందని చెప్పి మా అన్నయ్య పడుతున్నాడు తురు క్యారెట్ ఫ్రై. మా పక్క అన్నం ఉడుకుతుంది, మా పక్క క్యారెట్ గబగబ తురుము పడితే తొందరగా అయితే. ఎన్నింటికి వస్తారండి? ఇంకా
మేము ఎంతసేపు రెండు గంటలు వచ్చేస్తాం.
గంటలు వస్తారా? ఇంకా అన్నయ్యను బాబు పనికి వెళ్తున్నారు, గంట అయినంట పని. అందుకని చెప్పి వాళ్ళు కూడా ఇప్పుడు అన్నం తిని వెళ్తారు. ఇంకా క్యారెట్ ఫ్రైకి ఇంకా తాలింపు వేసుకుందాం. తురుము కూడా ఆకుకొచ్చింది కదా, దాంట్లోకి తగినంత ఆయిల్, ఇంకా అలానే పోపు గింజలు,
క్యారెట్ తక్కువ క్యారెట్ కొనకుండా నమ్మకం నాకు
అలానే తరిగిన పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తురుము అయిపోయింది. మొన్న అయితే పది నిమిషాలు తురుము పట్టడం కూడా అయిపోయిందండి. అన్నీ ఫ్రై అయిన తర్వాత క్యారెట్ వేసుకోవాలి. తురుము పట్టిన క్యారెట్ వేసి ఇంకా దాన్ని ఆయిల్లో కలిసేటట్టు బాగా కలదిప్పుకోవాలి.
అసలు చేస్తే అతను బడి పోదు.
అలానే టేస్ట్ సరిపడంత ఉప్పు ఉప్పు కూడా వేసి దాన్ని మొత్తం అలా కలిసేటట్టుగా తిప్పుకుందాం బాగా. మా కోళ్ళు ఏడ బడికి పోవాల్సి వచ్చిందని చెప్పి అటం వేస్తుంది బొబ్బు అని.
నేను బడి బాను
బడికి
బడి బాను.
బడికి బావా ఒకరోజు సెలవు ఇచ్చలేక పిల్లకి ఏమి టైం అయింది. ఇంక జడేయించుకుంటుంది.
దూరం ఆదేశ్ పొద్దున జీవిస్తున్నాడు.
కుక్క అది పాపం ఆదర్శం వేసి సాడీలు చదువుతుంది. ఆశ్రీ, మీ బడి పేరు ఏం పేరు?
అక్షయ.
అచ్చయ్య.
కాదా అచ్చయ్య.
ఏం పేరు అదనా?
అక్షయ.
వంద డాలర్ వంద డా వెయ్యి డాలర్లు అయినాయా?
అక్ష.
వెయ్యి డాలర్లు అయినాయా?
నూట యాభై ఐదు.
అదిగోండి మా కోడలు పిలక అయిపోయింది ఒకటి. కోడలు పిలకలు యూనిఫామ్ వేసిన తర్వాత చూపిస్తాను. నేను చక్కగా పోయిద్ది అనుకుంటున్నారు మా అమ్మాయి బడికి. మా కోడలు బాయ్ చదువుతావా శ్రీ? ఆ డబ్బులు ఇస్తే కానీ జడేయించుకోవడానికి రాలా. మామూలు ఆశ్రీ కాదు. అలానే మన ఫ్రై ఎలా ఉందో చూద్దాం. అదిగోండి జల్ల అయిపోయినాక నీళ్ళు పోయాలి అసలు ఒకసారి నీళ్ళు పోసుకొని యూనిఫామ్ వేసుకొని కొట్టుకుపో, శుభ్రంగా ఉంటుంది, సరేనా? పిలకలు అయిపోయి.
పొద్దున్న ఎలా వస్తుంది?
దా దా చేతరా
బాబా తీసుకెళ్ళి జన కొట్టుకున్న తీసుకెళ్ళి అయ్యో కొట్టు తీస్తుంది ఇదాన.
వాయ్
ఏడు పాపి నాని. ఇంకా నిన్నైతే మేము ప్రసాదం తీసుకున్నాము గుణదలు వెళ్ళినప్పుడు.
తినమ్మా
వాటిని చూసి ఏడు పాపి ఇంక తినే పెట్టుకుంటుంది. పెట్టుకో
చాలమ్మా.
కావాలి.
మా ఆదర్శ తినొద్దా? ఏ కొంచెం
అబ్బాయి కొద్ది కొంచెం ఇంకా అబ్బాయి కొంచెం
ఆయన వేసుకో
అయితే చించుతారు, నేను చించుతాను,
నిన్న పోసి వాడు కూడా ఎక్కడ ఎక్కడ మళ్ళీ ఇది
నేను ఎత్తటి ఉందిగా
ఇంక పోసుకో. మిఠాయి చూడుకోండి.
చాలా పెట్టు పోసుకో, ఇంకొచ్చి పోసుకో
పోయి మే ఎంతసేపు చూస్తూ దొబ్బరికాయ మూత ఒకటి వేసుకొని
నా తట్టి చాలే.
నేను వేసుకుంటాను.
చాలు అని మాకు నా ప్లేస్లో వచ్చిన సేపు వేసుకొని. ఈ ఆడ తింటావా శ్రీ?
బళ్ళు
బళ్ళో తింటావా? ఇటు కూడా ఫ్రై అయింది అందులోకి. ఇంకా అలానే పసుపు వేసుకున్నాం కొంచెం.
ఎందుకన్నా అప్పుడే
పసుపు వేసుకొని తిప్పుకున్నాం. సరిపడంత పసుపు, కారం కూడా వేసుకొని మొత్తం కలిదిప్పుకున్నాం.
ఏ బాక్స్ అబ్బాయి అబ్బాయి కొంచెమా
నా నుంచే కావాలి.
మూత వేసి. నా చక్కని కోళ్ళు అయితే రెడీ అయింది. పాను పాను అని నేను సెలవు ఇచ్చేలేకే.
ఏంద్రా
ఇంకా అలానే మా చక్కని కోళ్ళకి అన్నం అన్నం కలిపితే చక్కగా తినిద్ది అనమాట. కూర్చో.
టీలో బొమ్మలు.
స్పూన్ కావాలా? స్పూన్
స్నాక్స్ కూడా వేసుకున్నాను బాక్స్ చూసారు కదా. ఇదిగో బో తిను ముందు.
ఇదిగా అవి ఇప్పుడు కాదు ఉన్నాను అవి బల్లో తిన్నాను.
ఏ అది బాగుండు.
బస్సులో తిను, బస్సులో తిను.
సరే తినే అనుకో.
రెండేసి తిను.
స్పూన్తో దండి ఎడ తినిద్దు మా కోళ్ళు.
ఏమి నీళ్ళు అసలు.
అయ్యో
ఏదో పిల్ల
పెడతా పెడతా కానీ కానీ
కానీ టైం అవుతుంది, ఆరు పదిహేను అయింది.
ఆరు పదిహేను అయిందా?
క్యారేజ్ బాక్స్ అండి ఇది. అదిగోండి రైస్ మా కోళ్ళకి.
అంతెందుకు?
వాడు చూడు మా అక్కకి దాంట్లో కూడా పెట్టి అంటుండు. అక్క ఇక కొన్ని రోజులు అయితే నువ్వు కూడా పోదు కానీ ఉండు.
నువ్వు కూడా పో.
ఏం నేను కూడా
అలా అలాగే.
ఎందుకురా బాగానే పోయింది.
అదిగోండి క్యారేజ్ అయితే రెడీ అయిపోయింది. మా వదిన ప్యాక్ చేస్తాను దీన్ని.
అప్పుడు కానీ బడికి పోదు.
అదిగోండి
ఇప్పుడు ఆ తనులు తినడానికి, ఇప్పుడు ఆ తనులు తినడానికి అది ఇప్పుడు మళ్ళీ బాగానే తింటాను. ఇప్పుడు సాల్ట్ కాడలేదు అనుకో.
లేదు అయిపోయింది. కానీ కానీ నవ్వులు
మా క్యారేజ్ రెడీ అయిపోయింది. తినమ్మా ఆదర్శ్, రేపు నీకు ఇలాంటిది ఒకటి వచ్చింది, నువ్వు కూడా బావాలి.
నువ్వు బడికి పోతావా?
తనులు తినవా? నువ్వు అంటాడు తనులు తిననంటే. డాక్టర్ అవుతావా లేకపోతే ఏమవుతావు?
ఐఏఎస్ ఐపీఎస్.
ఏంటి?
డాక్టరా అవుతావా?
ఇదిగో మా
డాక్టర్ అవుతావా? ఇండిషన్ చేస్తావా అందరికి? చేద్దు కానీ మామ చేస్తావా? అను మామ. అమ్మా పరవైంది సక్కనల్లుడమ్మా.
ముక్క
మనం దాకా అడుగుతా.
చెప్పులు ఏమైనా వేసుకున్నా బడి కడిసేసావా?
నా కోళ్ళు అయితే వాళ్ళు ఎవరు వదిలిపెట్టొద్దంట, వాళ్ళ నాన్న ఒక్కడే వదిలిపెట్టాలంట.
బడి కాడ ఏం వేసుకున్నావు?
రోజు అలానే వదిలి పెడుతున్నట్టు
ఆహా, ఇంత దాకేమో రెడీగా పోయాక నేను బాగా ఎక్కి పాప ఎక్కి. సరే, ఒక అమ్మాయిని ఎక్కియడానికి ఎంతమంది వస్తున్నారు.
నువ్వు వెళ్తాను రాజుగా.
వాళ్ళు ఎత్తున్నాడు అన్న వాడిని జాయిన్ చేయకు నువ్వు.
బ్యాగ్
ఇదిగో మా కాలనీ బార్బీ బార్బీకి.
ఈ కింగ్ని ఎవరు ఎత్తుకోవాలా?
ఇదిగో మా కాలనీకి ఒకళ్ళు ఇక్కడికి నలుగురు వచ్చాం.
కానీ ముందు వచ్చి తొందర బస్సు వచ్చింది, కంప్లైంట్ పెట్టుకోవాలి.
మధ్యాహ్నం దాకేగా టమోటా
అసలే బాగా చదువుకో సరేనా, బాగా చదువుకొని చూడు.
సీట్ ఉందా నీకు? ఆయితే సీట్, ఆయితే సీట్
ఆ బ్యాగ్ పడింది.
నీ సీట్ నీకేనా? నీ సీట్ నీకేనా? బాగా చదువుకో.
ఎవరు
బస్ అయితే వచ్చేసింది, అక్షయ విద్యాలయం.
బ్యాగ్ ఎత్తలేక
ఎక్కబో.
అమ్మ చెప్పులోనే అమ్మ పిల్లయ్య స్కూల్లోనే.
అయ్యో లా పిల్లలు చెప్పి ఆగో ఆశ్రయ అన్నయ్యలు కాడ కూర్చో.
అమ్మాయి అక్కా కాడ కూర్చో. పో.
ఇంక బాయ్
బాయ్ బాయ్, జాగ్రత్త. బాయ్. ఉబ్బిందయ్యా మొహం.
బాయ్. అమ్మాయిని చూస్తానండి.
అది ఇలా ఉంది. Bye bye. పొద్దునేమో మా బావ బడికి పోవట్లని చెప్పి తగ్గొట్టాడు పిల్లల్ని. ఇప్పుడైతే వచ్చిందని చెప్పి లగేస్తున్నాడు తేడానికి. హాయ్ ఆశ్రీ, పొద్దున ఏడుతుంటివా అమ్మా? పొద్దున ఏడుతుంటివే.